గతంలో నందమూరి బాలయ్య అంటేనే హీరోయిన్లు ఇష్టపడేవారు కాదు. ఎందుకంటే ఆయనకు ఏజ్ అయిపోయిందని, మేము కుర్ర హీరోయిన్లని, మాకు కుర్ర హీరోలతో ఛాన్స్ రావని గతంలో ఇలా అందరూ హీరోయిన్లు నందమూరి బాలయ్యతో నటించడానికి సిద్ధపడలేదు. అయితే ఇప్పుడు ఏకంగా నందమూరి బాలయ్యతో నటించడానికి వందల మంది హీరోయిన్లు పోటీ పడుతున్నారు. అంతేకాకుండా చిన్న డైరెక్టర్ల నుంచి పెద్ద డైరెక్టర్లు అందరూ కూడా నందమూరి బాలయ్య కోసం పోటీ పడుతున్నారు. ఎందుకంటే ఆయన తీసిన గత 3 సినిమాలన్నీ కూడా 100 కోట్లు దాటేసిన సినిమాలే, అన్నీ బ్లాక్ బాస్టర్లే. ఇప్పుడు తీస్తున్న సినిమా కూడా బ్లాక్ బాస్టర్ సినిమా అవుతుందని బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్య కోసం ఆయన ఏకంగా 5 మంది హీరోయిన్లని ఆ సినిమాలో పెట్టేశారట. ఇక నందమూరి బాలయ్యతో డ్యాన్స్ చేయడానికి ఏకంగా 5 మంది హీరోయిన్లు పోటీ పడుతున్నారు. బాలయ్య సరసన చాలామంది నటించారు. అయితే వీళ్ళందరూ కూడా కొత్త హీరోయిన్లు కొత్తగా బాలయ్యతో నటించడానికి ఒప్పుకున్నారు. అయితే ఏజ్ పరంగా చూస్తే వీళ్ళు చాలా యంగ్ అయినా కూడా బాలయ్యతో నటించడానికి సిద్ధపడిపోయారు. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతుంది కాబట్టి బాలీవుడ్ నుంచి కూడా చాలామంది యంగ్ స్టార్స్ అందరూ కూడా నటించడానికి సిద్ధపడిపోయారు. ఇప్పుడు బాలయ్య శకం నడుస్తుందని చెప్పుకోవాలి. అందుకోసమే బాలయ్య కోసం అందరూ ఏకపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.